గ్రామ ప్రజలకు ఉదయకాలం ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. మరి ఈ ఉదయకాలము మరి చక్కటి మాటలు మరి చెప్పడానికి ఈ జీవితం గురించి కొన్ని మాటలు చెప్పాలండి. మనిషి జీవితం గురించి, మనిషి చాలా ఈ భూమి మీద ఏదో సంపాదించాలని, ఏదో ఈ భూమి మీదనే ఇలాగే ఉండిపోవాలని అనుకుంటున్నాడు. కానీ ఒకరోజు ఉండడు ఈ మనిషి. అందుకే లేఖనముల ప్రకారం ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభు కూడా మానవుడుగా ఈ భూమి మీద జన్మించాడు. ఆ జన్మించిన యేసుక్రీస్తు ప్రభు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మానవ కోటికి ఒక మహా జ్ఞానాన్ని తెలిపాడు. ఆయన పరలోక రాజ్యం ఉంది, ఈ భూమి స్వతంత్రించుకున్న మీరందరూ కూడా ఈ భూమి మీద శాశ్వత కాలం ఉండరు, కానీ ఒక పరలోక రాజ్యం ఉంది. ఆ పరలోక రాజ్యములో దానికి ఎన్నటికీ నాశనము లేదు. ఆ పరలోక రాజ్యము మరి గొప్పగా అక్కడ యుగ యుగాలు ఉండే రాజ్యం ఉంది. ఆత్మకు చావు లేదు, శరీరానికి కేవలం బలహీనమైంది, అది నిష్ప్రయోజనమైంది. అటువంటి శరీరము ఒకరోజు మరి వెళ్ళిపోతుంది. అందుకే యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడో వచనములో ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం అన్నాడు. ఆత్మ ఉన్నంత వరకు శరీరము, ఆత్మ దాటిపోతే శరీరము ఏమిటికి పనికిరాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే అపొస్తలుడైన పౌలు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ఒక మంచి మాట సెలవిస్తున్నాడు. ఆయన నాకు ఇవ్వబడిన ఉపదేశము ముఖ్యమైనదిగా ఎంచి మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. యేసుక్రీస్తు కూడా ఈ భూమి మీదికి వచ్చి, యేసుక్రీస్తుల వారు కూడా ఈ భూమి మీదికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన మనుషులందరి పాపముల కోసము శిలువ మ్రాను మీద మరణించి, ఆయన మరి యేసుక్రీస్తుల వారు తన పరిశుద్ధమైన రక్తము చిందించి ఆకాశం భూమి మధ్యన వేలాడి ఆయన మరణించి సమాధిలోనికి ఆయన తిరిగి లేచాడండి. ఆ తిరిగి లేచిన యేసుక్రీస్తును గురించి ఆయన మరి తన శిష్యుడైన అపోస్తుడైన పౌలు మాట్లాడుతూ, నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించింది లేఖనముల ప్రకారం. మరి క్రీస్తు పూర్వము ఆయన యేసుక్రీస్తు ఈ భూమి మీదికి రాబోతున్నాడు. ఈ లోకానికే జగత్ రక్షకుడు, ఈ లోకానికే మరి రక్షకుడుగా రాబోతున్నాడు. ఎందుకు రక్షకుడుగా వస్తున్నాడంటే మనుషులందరికీ ఆయన ప్రాణం పెట్టడానికి. మనుషులు పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు కనుక, మరి ఎందుకు పొందబోతున్నారంటే అందరూ పాపము చేసిన వారే. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఇలా సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడనగా సృష్టికర్త అయిన దేవుడు మరి అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంతే కదండి, పాపం వల్ల వచ్చు జీతం మరణము అది. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు అది మనకు కృపావరముగా ఎంచబడి ఉంది. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, మరి మంచి మాట ఒక మాట మనం చూసుకుంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మరి మరి మేం చేయాలని మీరు సెలవించవచ్చు. యేసు ప్రభు అని నీ నోటితో నీవు మరి ఒప్పుకొని యెడల మృతులలో నుండి మరి యేసుక్రీస్తు లేచినని హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదువు. యేసుక్రీస్తు ప్రభు రోమీయులకు రాసిన పత్రిక మరి పదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడింది. ఇలాగా లేఖనముల ఆధారము చేసుకొని పరలోక రాజ్యం ఉందని మరి యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఈ మాటలు సత్య సువార్త అనగా శుభవార్త, మంచి మాట మీ దగ్గర తీసుకొని వచ్చామండి. ఈ మంచి మాట చాలా మంది వినరు. మనం టీవీ వేసుకుంటే ఎన్నో వార్తలు వింటున్నాం, ఎన్నో చెడు వార్తలు వింటున్నాం, ఎన్నో చెడ్డ మాటలు వింటున్నాం, ఎన్నో నరహత్యలు, ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో దోపిడీలు, దొంగతనాలు, మరి వ్యభిచారాలు, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ఉదయకాలమే మనం టీవీ వేసుకుంటే ఏ ఛానల్ తిప్పినా ఇవే నేరాలు, ఘోరాలు, పాపాలు ఇవే వస్తూ ఉంటాయి. అవును ప్రియులారా, అంతేకాకుండా ఇప్పుడు సెల్ ఫోన్లో కూడా చాలా టకటగా ఎంబడే చూసుకుంటున్నాం. ఎంతమంది ఎలాగా రేప్ చేయబడ్డారు, ఎలా చంపబడుతున్నారు, ఎలాగా పాపంలో పోతున్నారు అనేది చూస్తూనే ఉన్నాం. మరి పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఆ మరణాన్ని తప్పించుకోవాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తే. దీపం ఉండగానే ఎలా ఇల్లు చక్కబెట్టుకుంటున్నామో, ప్రాణం ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు మరి లోక రక్షకుడిని నమ్మితే నిత్య జీవం ఉందండి. అందుకే మా సోదరులు చక్కగా కరిపత్రాలు ఇస్తున్నారు, పరిశుద్ధ గ్రంథమైన లేఖనాలు బైబిల్ ఇస్తున్నారు. ఎంత మాత్రం మీ కులం మార్చుకోవద్దు, మీ మతం మార్చుకోవద్దు, కానీ మరి మీ హృదయాలు మార్చుకొని పాపాన్ని విడిచిపెడితే దేవుడు అంటున్నాడు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
అన్నిలు వారు దేవుని చూచెదరు.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఇది సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభులు వారే ఈ భూమి మీద వచ్చి ఒక గొప్ప ప్రసంగం చెప్పాడండి. ఆయన కొండ మీద కూర్చొని అనేక మంది లక్షల ప్రజలకు ఆయన తన నోటి ద్వారా చెప్పాడు, మీరు ఆత్మను రక్షించుకోండి, మీరు ఆత్మను రక్షించుకోండి, మీ ఆత్మకు చావు లేదు, అది బాల్యం కాదు, అది యవ్వనం కాదు, అది వృద్ధాప్యం కాదు, అది నిరంతరం ఉండేది ఆత్మ. శరీరం బాల్యము, యవ్వనము, కౌమారము, వృద్ధాప్యము, అటు తరువాత చనిపోవాల్సిందే శరీరము. కానీ ఈ భూమి మీద ఎంతో మంది మంత్రులు వచ్చారు, ఎంతో మంది మరి పేరు ప్రఖ్యాతులు గాంచిన ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు కూడా వచ్చాడు.
బాబు.
అందరూ వెళ్ళిపోయారు, ఎవరూ లేరండి ఈ భూమి మీద. మరి ఎన్నో పేర్లు మరి గాయించారు, కానీ ఆ పేర్లు సంపాదించుకున్న వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి ఆయన మనుషులందరి కొరకు ఒకేసారి శిలువయాగం చేశాడు, బలియాగం అయిపోయాడు, శిలువలో మరణించాడు, అందరి ప్రజలందరి కొరకు రక్తం కార్చాడు. ఆయన సమాధిలోనికి వెళ్ళిపోయి మూడవ దినమున సజీవుడుగా లేచి, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, వేరొక మార్గం లేదని సెలవిచ్చాడు. అంటే యేసు ప్రభు దగ్గర వచ్చి ఏమి ఇవ్వాలి? అరిసెలు, గారెలు, పులిహోర, దద్దోజనం, పాయసం లేదు, కానీ ఒకటే విరిగి నలిగిన హృదయం చేత దేవా పాపినైన నన్ను క్షమించు. రెండే మాటలండి, సూక్ష్మముల మోక్షం.
ఏ పుణ్యస్నానాలు చేసినా, ఏ తీర్థయాత్రలు వెళ్ళినా లేదు, కానీ విరిగి నలిగిన హృదయం చేత ప్రభు సన్నిధిలో నీవు వస్తే నీవు రక్షించబడతావు. నేడే రక్షణ సమయం. ఆలోచించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. దాన్ని తప్పించుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభు నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు మీరును మీ ఇంటి వారు రక్షించబడదురు. ఈ చక్కని మాటలు విని ఈ శుభవార్త నమ్మి మీరందరూ మారు మనసు పొందాలని, పాప క్షమాపణ పొంది ఆ పరలోక రాజ్యం సొంతం చేసుకోవాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మరి చక్కగా బైబిల్ ఉన్నాయి, మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మీరు మాకు ఫోన్ చేసి ఇంకా కొన్ని వివరాలు అడగవచ్చు. పరలోక రాజ్యం మనం అందరం సొంతం చేసుకుంటాం. మరి ఈ మాటలు దేవుడు దీవించును గాక.